హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్. Neti prapancham. ప్రతి ఏడాది మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథిని రథసప్తమిగా పిలుస్తారు. ఈ పర్వదినాన సూర్యుడు ఏడు గుర్రాలపై దక్షిణయానం నుంచి ఉత్తరయానం వైపుకి ప్రయాణం కొనసాగిస్తాడు. అందుకే మాఘసప్తమి మొదట వచ్చే ఆరు మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలమని పండితులు చెప్తుంటారు. హిందూ పురాణాల ప్రకారం కశ్యప మహర్షి అదితిదేవి దంపతులకు సూర్య భగవానుడు జన్మించాడు. ఆయన పుట్టినరోజునే రథసప్తమిగా రథసప్తమిగా జరుపుతారు. ఈ రథసప్తమిని సూర్య జయంతి, అచల సప్తమి, విధాన సప్తమి అని కూడా పిలుస్తుంటారు. రథసప్తమి నాడు చేసే సముద్ర స్నానం లేక నది స్నానం ఎంతో పవిత్రతతో పోల్చుతారు. ఏడు జన్మల పాపాలు, దోషాలు, దరిద్రాలను తొలగింపచేస్తుందని పండితులు చెప్తూ ఉంటారు. అంతట పవిత్రమైన రోజు రథసప్తమి. ఈ రోజున చుట్టుప్రక్క గ్రామ భక్తులంతా వేకువజామునే కంబాలరాయుడిపేట సముద్ర తీరానికి చేరుకుంటారు. ఈ తీరానికి ఆనుకుని ఉన్నది శివాలయం. వేకువజామునే ఆలయ నిర్వాహకులు శ్రీ కె దానేశ్ గారు భక్తులతో సముద్రపు ఒడ్డుకి వెళ్ళి సూర్యుడు ఉదయించకముందే సముద్రానికి ఆరతిస్తారు. దీనిని గంగాహారతి అంటారు. ఈ ఆరతి ఎందుకు ఇస్తారో తెలుసా? సముద్ర స్నానానికి వచ్చే భక్తులకు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా వారు వారి కుటుంబీకులకు ఎప్పుడూ చల్లగా ఉండాలని ఆ గంగమ్మను పూజిస్తారు. ఈ ఆరతి కార్యక్రమం అంతా చాలా అద్భుతంగా జరుగుతుంది. వేల సంఖ్యలో భక్తులు ఈ తీరానికి చేరుకుంటారు. సముద్ర స్నానాలు చేసేటప్పుడు ప్రమాదానికి గురి కాకుండా పోలీసులు గస్తీ కాస్తూ ఉంటారు. పోలీసు వారికి మా Neti prapancham నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే కొందరు ఆకతాయిలు తెలియక సముద్రపు లోపలికి వెళ్తూ ఉంటారు. దానివలన ప్రమాదాలకు గురి అవుతుంటాయి. రక్షక భటులు ఉన్నందున వచ్చే భక్తులకి, వేల సంఖ్యలో వచ్చే భక్తులకు కంబాలరాయుడిపేట శివాలయ ప్రాంగణంలో ఆలయ నిర్వాహకులు శ్రీ కె దానేశ్ గారు అన్ని వసతులు కల్పించారు. స్నానపు గదులు, డ్రెస్సింగ్ రూములు, అన్ని వసతులు కల్పించి వచ్చే భక్తులకు ఆకలితో వెళ్లకుండా దాతల సహాయంతో ప్రసాదాలను ఏర్పాటు చేస్తారు. సముద్రం వరకు రోడ్డు సదుపాయం ఉన్నందున ఎక్కడెక్కడి నుండో భక్తులు వచ్చి సముద్ర స్నానాన్ని ఆచరించి సముద్ర స్నానం అనంతరం శివాలయ ప్రాంగణంలో స్నానాలు చేస్తూ తరువాత శివుని అభిషేకానికి క్యూలో నిలబెడతారు. శివుని అభిషేకం తర్వాత దాతలు ఏర్పాటు చేసిన ప్రసాదాలు స్వీకరిస్తారు.
ముందుగా ఫ్లెక్సీలో ఉన్న ప్రతి ఒక్కరికి మా Neti prapancham నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వీరు అమలపాడు, గోపినాథపురం, చింతవానపేట పలు పలు గ్రామాల్లో గ్రామస్తులందరూ కూడా రష్యాలో వర్క్ చేస్తూ ఒక టీమ్గా ఏర్పడి మన కంబాలరాయుడుపేట రథసప్తానికి వచ్చే భక్తుల కోసం ఏదైనా చేయాలని ఒక తపనతో ఆలయ నిర్వాహకులు దానేష్ గారితో మాట్లాడి వచ్చే భక్తులకి మేము ప్రసాదాన్ని పెట్టే ఆలోచన మాలో ఉంది అని అనగానే ఆలయ ఆలయ నిర్వాహకులు ఆర్గనైజింగ్ చేస్తూ ఈ రష్యా టీం వారు ఆధ్వర్యంలో, అంటే వీళ్ళు తాలూకు ఆలోచన విధానంతో, వీళ్ళు తాలూకు పెట్టుబడితో వేలాది మందికి ఈరోజు అన్న ప్ర ప్రసాదాన్ని పెట్టడం జరిగింది. అంటే వచ్చే సముద్రంలో స్నానం చేస్తూ శివాలయం దర్శనం చేసుకున్న భక్తులు ఆకలితో వెళ్ళకూడదని వీళ్ళు తాలూకా ఆలోచన. ఈ ఫ్లెక్సీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి భాగస్వాములు అయినందుకు మరొకసారి మా Neti prapancham నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రథసప్తమి నాడు కంబాలరాయుడుపేట తీరా భక్తులతో కిటకిటలాడుతుంది. తీరం వెడల్పుగా ఉన్నందున చూడ్డానికి అందంగా కనిపిస్తుంది. మీరు చూస్తున్న ఈ భక్తుల తాకిడి ఎంత ఆనందంగా ఉందో మీరే చూడండి. ఒక ప్రక్క దాతల సహాయం, భక్తుల దాహాన్ని తీర్చడానికి కీర్తిశేషులు డాక్టర్ శ్రీ మడేస్ రమేష్ గారి జ్ఞాపకార్థంగా వచ్చే భక్తులకి మజ్జిగ ఏర్పాట్లు చేశారు. రష్యాలో పనిచేస్తున్న ఉద్దాన వాసులు ప్రసాదాన్ని ఏర్పాట్లు చేశారు. చలిలో సముద్ర స్నానాలకు వచ్చే భక్తుల కోసం పూండి పెయింటర్ దుకాణం యాజమాని సతీష్ గారు ఛాయ్ ఏర్పాట్లు చేశారు. భక్తుల కోసం జీవీఎంసీ కౌన్సిల్ న్యాయవాది కె గోవిందరాజు గారు సహాయ నిధి అన్ని సౌకర్యాలు కల్పిస్తారు. మరి ఇన్ని కార్యక్రమాలకి ఆర్గనైజింగ్ చేయాలంటే మాటలా? నా గ్రామానికి వచ్చే భక్తులు సముద్ర స్నానం చేసి శివుని అభిషేకం చేసుకుని హ్యాపీగా వెళ్ళాలనే సంకల్పంతో ముందుకు నడుస్తూ ప్రతి ఒక్క భక్తుడితో మాట్లాడి కార్యక్రమానికి ముందుగా నడిపిస్తున్న శ్రీ కంబాల దానేష్ గారికి మా Neti prapancham నుండి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇట్లు మీ ధనంజయ్.